హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏమంటే బ్రహ్మ యొక్క జన్మ గురించి పురాణాలు ఏమి చెబుతున్నాయి. బ్రహ్మ హిందూ త్రిమూర్తుల్లో సృష్టికర్తగా పరిగణించబడతాడు. బ్రహ్మదేవుని జన్మకు సంబంధించి హిందూ పురాణాలలో వివిధ కథలు ఉన్నాయి. అయితే అతన్ని సాధారణంగా విష్ణువు ద్వారా సృష్టించబడినవాడిగా చెప్పబడతారు. బ్రహ్మ జన్మకు సంబంధించిన కథలు శ్రీమద్ భగవతం ప్రకారం, ఈ పురాణంలో చెప్పినదాని ప్రకారం సృష్టి ప్రారంభంలో విష్ణువు క్షీరసాగరంలో యోగనిద్రలో ఉన్నప్పుడు ఆయన నాభి నుంచి ఒక కమల పుష్పం ఉద్భవిస్తుంది. ఆ కమలంలో బ్రహ్మ జన్మిస్తాడు. కమలం సృష్టి మరియు ప్రణాళిక యొక్క చిహ్నంగా భావించబడుతుంది మరియు బ్రహ్మ ఆ కమల పుష్పం మీద కూర్చొని సృష్టిని ప్రారంభిస్తాడు. శివ పురాణం ప్రకారం, మరో కథ ప్రకారం బ్రహ్మదేవుడు శివుని అనుగ్రహంతో ఉద్భవించాడని చెబుతారు. శివుడు సృష్టి కోసం తన శక్తి ద్వారా బ్రహ్మను సృష్టించాడని, అతనికి సృష్టికర్తగా బాధ్యత అప్పగించాడని చెప్పబడింది. మత్స్య పురాణం ప్రకారం బ్రహ్మ విశ్వం సృష్టించడానికి సర్వశక్తిమంతుడు అయిన పరబ్రహ్మం నుంచి ఉద్భవించినట్లు చెప్పబడింది. పరబ్రహ్మం విష్ణు రూపంలో ఉన్నప్పుడు అతని శక్తి ద్వారా బ్రహ్మదేవుడు జన్మించాడు. మొత్తంగా బ్రహ్మను సాధారణంగా విష్ణువు నాభికమల పుష్పం నుంచి ఉద్భవించినవాడిగా చెప్పినా, కొన్ని ఇతర పురాణాలలో అతని జననం శివుడితో లేదా పరబ్రహ్మంతో సంబంధం ఉన్నట్లుగా చెప్పబడింది. Thank you for watching.